Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ఈ శనివారం నాటితో సీరియల్ ముగించబోతున్నారు. Guppedantha Manasu serial hero Rishi alias Mukesh Gowda ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో తనని ఆదరించిన విధానాన్ని గుర్తు చేసుకొని ఎమోషనల్ అయ్యారు ముఖేష్ గౌడ. తాను సీరియల్ నుంచి వెళ్ళిపోయినప్పుడు తనపై చూపించిన ప్రేమే మళ్ళీ నన్ను తిరిగి వచ్చేటట్టు చేసిందని చెప్తూ guppedantha manasu serial ముగింపును కూడా నేను సక్సెస్గానే తీసుకుంటున్నాడు అని చెప్పారు ముఖేష్ గౌడ. guppedantha manasu serial ఎలా సక్సెస్తో మొదలైందో అదే విధంగా సక్సెస్తో ఎండ్ అవుతుంది. నేను కొన్నాళ్ళ పాటు సీరియల్లో కనిపించకపోవడంతో నా కోసం ఎంతోమంది ఎదురు చూశారు. కొంతమంది అమ్మాయిలైతే ఏడ్చుకుంటూ వాయిస్ మెసేజ్లు కూడా పెట్టారట. వాళ్ళని చూస్తుంటే రిషికి చాలా బాధేసేదట. ఆ టైంలో వాళ్ళ ప్రేమని నేను చాలా మిస్ అయ్యాను. తెలుగు ఆడియన్స్కు ఒకసారి ఇష్టపడితే వాళ్ళింటి బిడ్డలా చూసుకుంటారని అనడానికి నేనే సాక్ష్యం. నా ఇంట్లో కూడా నాకు ఇంత ప్రేమ దొరకలేదు. కానీ తెలుగు ఆడియన్స్ మాత్రం నన్ను ఎంతో ప్రేమించారు. ఆ విషయంలో నేను అదృష్టవంతుణ్ణి అన్నారు ముఖేష్ గౌడ. rishidhara బంధానికి విడుదల అనేది ఉండదు. ఎప్పటికీ ఆ బంధం ఉంటుంది. హ్యాపీ ఎండింగ్ ఉంటుంది. rishidharala మధ్య బాండింగ్ ఎప్పటికీ ఉంటుందనే మెసేజ్తో guppedantha manasu serial end అవుతుంది అంటూ చెప్పుకొచ్చారు ముఖేష్ గౌడ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.